ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 15వ తేదీన వస్తున్నటువంటి మృగశిర పౌర్ణమి తర్వాత వృషభ రాశి వారు 4 శుభవార్తలు వింటారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు తీరతాయి. ఈ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వారి మనసులో దాచుకుంటారు తప్ప అందరికీ ఓపెన్ గా చెప్పటం వీరికి నచ్చదు. అలాగే ఇతరులు వీరి యొక్క సొంత విషయాల్లో జోక్యం చేసుకోవటం కూడా నచ్చదు. అలాగని వీరు ఇతరులను ప్రేమించని వ్యక్తులు అనుకుంటే మాత్రం పొరపాటే. ఇతరులపైన అభిమానం, ప్రేమ అధికంగా ఉంటాయి. అలాగే కుటుంబానికి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో చక్కటి అనుబంధాన్ని కూడా ఏర్పరచుకుంటారు. స్నేహితులను, బంధువులను కూడా అమితంగా అభిమానిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో 2024వ సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన వస్తున్నటువంటి మృగశిర పౌర్ణమి తర్వాత ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. 4 శుభవార్తలు వింటారు. 2 కోరికలు తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా వారి యొక్క జీవితంలో వీరు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు. గ్రహస్థితిలో మార్పులు ఈ సమయంలో మీకు అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ పౌర్ణమి తర్వాత ఊహించని విధంగా మీ యొక్క జీవితంలో మీరు శుభవార్తలు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. 4 గుడ్ న్యూస్లైతే మీరు వింటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో, అంటే చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, చక్కటి సంబంధం దొరికితే పెళ్లి చేసుకుందామని అటు అమ్మాయిలు కావచ్చు, ఇటు అబ్బాయిలు కావచ్చు ఎదురు చూస్తున్నారు. మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి భాగస్వామి మీ యొక్క లైఫ్లోకి రావాలని మీరు ఆశపడుతున్నారు. అయితే మీ యొక్క జీవితంలో ఇదివరకు ఒక సంబంధం చూసి ఉన్నారు. ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చింది, కానీ వారి నుండి మాత్రం ఎటువంటి రిప్లై లేదని మీరు బాధపడుతున్నారు, నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చాలా కాలం క్రితం ఆ సంబంధం చూసి ఉండొచ్చు, లేకపోతే ఈ మధ్య కాలంలో ఆ సంబంధం చూసి ఉండొచ్చు. మీకు అన్ని విధాలుగా నచ్చిన ఆ సంబంధం నుండి మీకు మంచి రెస్పాన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా వారికి కూడా మీ సంబంధం అన్ని విధాలుగా నచ్చింది అనేటటువంటి శుభవార్తనైతే మీరు వినే అవకాశాలు ఈ యొక్క మృగశిర పౌర్ణమి తర్వాత కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి జాతకులు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో వారి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీ యొక్క ప్రయత్నాలకు ఫలితం మాత్రం దక్కడం లేదు. మీ ఇరువైపులా పెద్దల నుండి వ్యతిరేకత ఎదురవుతుంది, లేకపోతే మౌనంగా ఊరుకుంటున్నారు. ఇటువంటి సమస్యలతో మీ యొక్క ప్రేమ భాగస్వామితో అసలు మీకు పెళ్లి అవుతుందా లేదా అని నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇరువైపులా మీ పెద్దలు మీ యొక్క ప్రేమను అంగీకరించి మీ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు మీ యొక్క ప్రేమ భాగస్వామికి చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అని చెప్పుకోవాలి. ఈ విధంగా వృషభ రాశి జాతకుల యొక్క జీవితంలో వివాహానికి సంబంధించి ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా పెద్దల నుండి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు కనుక ఉద్యోగార్థులైనట్లయితే, అంటే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, కొంతమంది నచ్చని ఉద్యోగం చేస్తూ కాంప్రమైజ్ కూడా అవుతున్నారు, కొంతమంది నచ్చని ఉద్యోగం చేయలేక మీకు మంచి అవకాశం రాక ఖాళీగా ఉంటూ అవమానాలు కూడా పడుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. ఇది వరకు మీరు ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఫలితమైతే ఈ రోజు రాబోతుంది. మీరు దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే వినబోతున్నారు. అంటే కాల్ రిసీవ్ చేసుకోవటం కావచ్చు, లేకపోతే మీకు మెయిల్ రావటం కావచ్చు. ఈ విధంగా ఇదివరకు మీరు ప్రయత్నం చేసినటువంటి ఒక ఉద్యోగానికి సంబంధించినటువంటి అవకాశం మంచి కార్పొరేట్ కంపెనీల్లో కావచ్చు, ఇతరత్ర ఎక్కడైనా సరే మీరు ప్రయత్నం చేసి వదిలేసినట్లయితే ఆ ఉద్యోగ అవకాశం మీకు దక్కే పరిస్థితులు ఉద్యోగార్థుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీకు మీ కుటుంబానికి చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృషభ రాశికి చెందిన వ్యక్తులు ఉద్యోగంలో చాలా కాలంగా కొనసాగుతున్నారు. మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఇదివరకు అనేక రకాల సవాళ్లు మీరు ఎదుర్కొంటున్నారు. అయితే మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీకు ఎటువంటి ఆర్థిక పెరుగుదల లేదని, ప్రమోషన్ లేదని చాలా కాలంగా నిరాశకి కూడా లోనవుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. ఖచ్చితంగా మీరు ప్రమోషన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఈ రోజు దినఫలాల్లో మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మృగశిర పౌర్ణమి తర్వాత వృషభ రాశి వారు 4 శుభవార్తలైతే వినబోతున్నారు. అంటే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెళ్లి గురించి, అలాగే పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వారికి వారి యొక్క వివాహ సంబంధం నుంచి గుడ్ న్యూస్ వినిపించబోతుంది. ఉద్యోగార్థులకి చక్కటి ఉద్యోగ అవకాశం రాబోతుంది. అలాగే ఎవరైతే ఉద్యోగంలో ఎటువంటి అభివృద్ధి లేక, ఆర్థిక పెరుగుదల లేక, ప్రమోషన్ లేక ఇబ్బంది పడుతున్నారో వారు కూడా దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని వినబోతున్నారు. ఈ విధంగా 4 శుభవార్తలు వృషభ రాశి వారి యొక్క జీవితంలో వారికి చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్తలు అని చెప్పుకోవాలి. ఈ విధంగా 4 శుభవార్తలతో పాటు చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు కూడా తీరబోతున్నాయి. చాలా కాలంగా మీ యొక్క జీవితంలో విదేశాలకు వెళ్ళాలి అనేది మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అతిపెద్ద ఆశయం అనే చెప్పుకోవాలి. విదేశాలకు వెళ్ళటం కోసం ఎన్నో రోజులు కలలు కంటూ ఉన్నారు.
అవకాశాలు మీకు రావటం లేదు, పరిస్థితులు మీకు అనుకూలించటం లేదు, వీసా పాస్పోర్ట్కి సంబంధించిన ఇబ్బందులు కావచ్చు, లేకపోతే విదేశాలకు వెళ్ళటానికి మీకు కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ లభించకపోవటం కావచ్చు. ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలు మీరు ఎదుర్కొంటూ వస్తున్నారు. వారి యొక్క జీవితంలో కూడా ఊహించని కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. మీకు ఖచ్చితంగా ఊహించని విధంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ లభిస్తుంది. ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. ఖచ్చితంగా మీ కోరిక నెరవేరే అవకాశాలైతే ఈ యొక్క మృగశిర పౌర్ణమి తర్వాత మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో దానికి సంబంధించినటువంటి కోరిక తీరే అవకాశాలు ఉన్నాయి. ఇక చాలా కాలం నుండి విభేదాల కారణంగా మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు కనుక దూరంగా ఉంటూ వారితో తిరిగి బంధాన్ని కొనసాగించాలని కలలు కంటున్న వారు ఎవరైతే ఉన్నారో మీ కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారితో మీరు చాలా సఖ్యతగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నారు, కానీ వారు మీ వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. ఒకే ఇంట్లో ఉండి మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు కానీ, లేకపోతే విడివిడిగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు కానీ, కలుసుకోవాలని కోరిక మనస్సులో ఉండి కూడా కలుసుకోలేకపోతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీ యొక్క ప్రేమను మీ యొక్క జీవిత భాగస్వామి అర్థం చేసుకొని మీ దగ్గరికి వచ్చి తిరిగి మీతో బంధాన్ని కలుపుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఊహించని విధంగా మీ కోరిక నెరవేరే అవకాశాలు ఈ మృగశిర పౌర్ణమి తర్వాత మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా 4 శుభవార్తలు వింటారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వ్యక్తులు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీరు జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి సుబ్రహ్మణ్య